అతి చిన్న వయసులోనే ఎన్నో సాధించారు. ఆ సాధించినవన్నీ చెప్పాలంటే చాలా సమయం తక్కువ ఉంది కాబట్టి నేను ఇప్పుడు చెప్పలేను, వారే వారి మాటలతో చెప్తారు.
సభా సరస్వతికి నమస్కారం అండి. ముందుగా నా పేరు శ్రీజా సాదినేని, ఆర్టిస్ట్ని, రైటర్ని, డైరెక్టర్ని. ఇక నా గురించి పక్కన పెట్టేస్తే ఇక్కడ ఉన్న వాళ్ళతోటి నాకు చాలా మంచి అనుబంధం ఉంది. ఇదే త్యాగరాయ గానసభలో ఎన్నోసార్లు నేను నాటక ప్రదర్శనలు చేశాను. ఇక ఈరోజు చెప్పుకోవాల్సింది ఎవరంటే శ్రీ రఘు గారి గురించి. రఘు గారితో నాకు ప్రత్యక్షంగా పరోక్షంగా తెలిసి కొంత పరిచయం ఉంది, తెలియకుండా కొంత పరిచయం ఉంది. అది ఎలా అంటే, ఇందాక సుబ్రాయ శర్మ గారు చెప్పారు, ఒక నాటికలో ఒక వ్యక్తి తాగుబోతూ తాగుతూ బయటికి సీసాలు విసిరేస్తే ఆ సీసాలు మళ్ళీ లోపలికి వస్తాయి అని. ఆ విషయం నాకు ఇప్పుడు తెలిసింది. ఎందుకు అంటే నా చిన్నప్పుడు గజేంద్ర మోక్షం అని ఒక నాటిక చేశాను. ఆ నాటికలో బీహెచ్ఎల్లో మేము ప్రదర్శన చేస్తున్నాం. లక్ష్మీ ప్రసాద్ అంకుల్ అని ఆయన సినిమా ఆర్టిస్ట్, మీ అందరికీ తెలుసు. ఆయన తాగుబోతు క్యారెక్టర్ చేస్తుంటే బాటిల్లో ఉన్న మందు బయటకు వచ్చి నన్ను తాగుతావా లేదా అని చెప్పేసి చెప్పేటువంటి క్యారెక్టర్ అనమాట అది. అయితే వాళ్ళు ఆ రోజు చెప్పినప్పుడు నేను చాలా చిన్నదాన్ని, నాకు తెలియదు. వాళ్ళు ఇదే మాట చెప్పారు. ఒక ఆయన డైరెక్షన్ చేశారండి, ఆయన పేరు కూడా నాకు అప్పుడు గుర్తులేదు, మీరే నాకు తెలియదు, ఇప్పుడు తెలిసింది. సీసాలు బయటికి విసిరేస్తారు, మనం కొత్తగా క్రియేట్ చేద్దాం, పాప చిన్న పాపే కాబట్టి మనం సీసానే క్రియేట్ చేద్దామని నా సైజులో ఒక సీసా తయారు చేసి ఆ సీసాకు ఒక డోరు పెట్టి ఆ సీసాలో నన్ను పెట్టి స్టేజ్ మీదకి తీసుకొచ్చేసారు, వీల్స్ పెట్టి. నేను మందులాగా వచ్చి తలుపు తీసుకొని వచ్చి అలా గుండ్రంగా తిరిగి ఆ లైట్ల మధ్యలోంచి వచ్చి అతని గుండె మీద కాలేసి, నేను మధువుని, నన్ను తాగుతావా లేదా అని అతన్ని టెంప్ట్ చేసి తాగించి మళ్ళీ గుండ్రంగా తిరిగి అందులోకి వెళ్ళి వెళ్ళిపోవడం. నాకు అదేదో చిన్న ఆటలాగా అనిపించింది. కానీ దానికి బీజం ఎక్కడ పడిందంటే ఇక్కడ పడిందని ఈరోజు తెలిసి నేను చాలా సంతోషపడుతున్నాను. ఎందుకంటే అప్పుడు నాకు తెలీదు ఆ రఘు గారు ఆ డిజైన్ చేసిన వ్యక్తి వీరే అన్న విషయం నాకు ఇప్పుడు తెలిసింది. ఇది నాకు పరోక్షంగా తెలిసిన విషయం. ఇక రెండు, కళ్ళు సినిమా. కళ్ళు సినిమా ఆల్రెడీ నాటికగా గొల్లపూడి మారుతీరావు గారు రాసిన నాటిక. సార్ నాకు పరిచయం కాకముందు నేను వేరే టీంతో కళ్ళులో ఉన్నటువంటి సీతాలు క్యారెక్టర్ నేను చేశాను, గుడ్డెమ్మాయి క్యారెక్టర్ నేను చేశాను, చాలా ఇష్టమైన నాటిక. తర్వాత ఎప్పుడు ఆ సినిమా నేను చూశాను. అయితే తర్వాత నేను నాటకాలు చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తున్న టైంలో ఆంధ్రప్రదేశ్లో కొండపల్లిలో సార్ ఆధ్వర్యంలో నాటక కళా పరిషత్తు జరుగుతుంది, నాటకాలు పోటీలు చేస్తారు అక్కడ. అక్కడ నేను చాలా నాటకాలు ఆడాను. నా టీంతో కూడా వందే మిత్రం లాంటి నాటకాలు కూడా ఆడి సార్ చేతుల మీదుగానే ప్రైజులు తీసుకున్నాను అక్కడ కొండపల్లి పరిషత్తులో. ఓకే, అది ప్రత్యక్ష పరిచయం. తర్వాత F T I H, Film and Television Institute of Hyderabad, మా పిల్లలు ఇక్కడే ఉన్నారు. అలాగే అవినాష్, తను మా దగ్గర అక్కడ యాక్టింగ్ స్టూడెంట్. అక్కడ నేను వన్ ఇయర్ యాక్టింగ్ ప్రొఫెసర్గా టీచింగ్ క్లాసెస్ చెప్పాను. Acting, anchoring, dubbing, voice over, news reading, ఇవన్నీ కూడా నేను అక్కడ వన్ ఇయర్ చేసినప్పుడు సార్ అక్కడ మాకు డీన్. వన్ ఇయర్ నేను ఆయనతో కలిసి వర్క్ చేశాను. అది నాకు చాలా అంటే చాలా లైవ్ ఎక్స్పీరియన్స్ నేను నేర్చుకు నేను నేనే టీచర్ని అనుకునేదాన్ని కదా, నేను ఆయన దగ్గర తెలియకుండా ఎన్నో నేర్చుకున్నా. ద్రోణాచార్యుడు గారి దగ్గర ఏకలవ్యుడు నేర్చుకున్నట్టు కెమెరా టెక్నిక్స్ ఎలా చేస్తారో నేను లైవ్లో ఆయనతో వర్క్షాప్లో ఒకరోజు వర్క్ చేశాను. ఇంకో అదృష్టం ఏంటో చెప్పనా, నేను ఈ రంగంలోకి వచ్చే సినిమాల్లోకి వచ్చేసరికి సారు సినిమాలు చేయడం మానేసినట్టున్నారు మ్యాక్సిమం. నేను హీరోయిన్గా మూడు సినిమాలు చేశాను, తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా పది సినిమాలు చేశాను, ఇక రైటర్గా ఒక అసోసియేట్ రైటర్గా నూట ఇరవై ఐదు సినిమాలకు పనిచేశాను, డైరెక్షన్ డిపార్ట్మెంట్లోకి ఐదు సినిమాలు పనిచేశాను. చెప్పుకుంటూ పోతే చాలా ఉంటుంది. కానీ ఎక్కడా సార్ తగలలేదు నాకు. కానీ ఆయన వర్క్ చేస్తున్నప్పుడు ఆయనతో కలిసి అబ్బా చేయలేదే చేయలేదే అని బాధపడుతూ ఉండేదాన్ని. ఒకరోజు కెమెరా వర్క్షాప్ పెట్టారు పిల్లల కోసం. పెట్టినప్పుడు ట్రాలీ పెట్టారు. ట్రాలీలో ఒక అమ్మాయి ఒక అబ్బాయి నిలబడి ఉంటే రౌండ్ ట్రాలీ ఎలా ఉంటుందో పిల్లలందరికీ చూపిస్తున్నారు. యాక్చువల్గా ఒక అమ్మాయి నా యాక్టింగ్ స్టూడెంటే చెయ్యాలి ఆ క్యారెక్టరు. ఆ అమ్మాయి సార్ని చూసి భయపడిపోయి అమ్మో ట్రాలీలో నేను నిలబడాలా అని ఇప్పుడే వస్తాను మేడం అని బయటికి వెళ్ళిపోయింది. మళ్ళీ రాలా. చూసాను చూసాను చూసాను, అరగంట అయింది రావట్లేదు ఆ పిల్ల, ఏం చేయాలో తెలీదు. వాళ్ళు వీళ్ళెందుకు నువ్వు రా అమ్మాయి అన్నారు. వచ్చా నేను, ఇంకొక యాక్టింగ్ ప్రొఫెసర్ టీచర్ వంశీ, ఇద్దరం కలిసి రౌండ్ ట్రాలీలో నిలబడితే ఏం సాంగ్ సార్ అది, సాగర సంగమంలో సాంగో ఏదోనండి పెట్టారు. నా జన్మ ధన్యమండి. రౌండ్ ట్రాలీ మీద ఎన్ని షార్ట్స్ చేశారో, పరువం వానగా అనుకుంటా, ఓం నమః గీతాంజలి, గీతాంజలిలో ఓం నమః సాంగ్ ఉంది చూసారండి, మీకు ఐడియా ఉండే ఉంటుంది, అంతా రౌండ్ ట్రాలీలోనే ఉంటుంది కదా. అది మా మీద సార్ లైవ్ ఎక్స్పీరియన్స్ పిల్లలందరికీ ఇచ్చారు సారథి స్టూడియోలో. నాకు ఎంత అంటే నా జీవితం ఒక నటిగా నాటక రంగంలో ఉండడమేమో కానీ సినిమాల్లో నేను పెద్దగా యాక్ట్ చేయడం పెద్దగా ఇష్టపడను. ఆ రోజు మాత్రం నా జీవితంలో నేనే పెద్ద శ్రీదేవి, నేనే పెద్ద ఐశ్వర్యరాయ్, అంతకుమించి ఎవరు లేరు, నేనే పెద్ద తోపు అని ఫీల్ అయిపోయిన ఒకే ఒక్క క్షణం నా జీవితంలో అది మా రఘు సార్ వల్లే. ఎప్పుడు కూడా నేను సినిమాలో హీరోయిన్గా చేసినప్పుడు కూడా నేను ఎప్పుడు అలా ఫీల్ అవ్వలేదు, కానీ ఆ క్షణం మాత్రం నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు నేను ఒక మూవీ డైరెక్ట్ చేయబోతున్నా. వన్ ఇయర్ అయిపోయిన తర్వాత అగ్రిమెంట్ వన్ ఇయర్ ఎఫ్టీహెచ్లో బయటికి వెళ్ళిపోతుంటే సెండ్ ఆఫ్ ఇచ్చారు అందరు నాకు. ఆ రోజు సార్తో మాట చెప్పా, సార్ నాకు గోల్ ఉంది సార్, నేను డైరెక్టర్ అవ్వాలని చిన్నప్పటి నుంచి నా కోరిక, డైరెక్షన్ చేయాలనుకుంటున్నాను అంటే, అమ్మా నాకు ఎప్పుడూ చెప్పలేదే నువ్వు, అయితే దా కెమెరా షాట్స్ ఇవన్నీ నేర్పిస్తా, కొద్ది రోజులు వచ్చి నేర్చుకొని పో అన్నారు. ఆ రోజు ఆ సార్ ఆ రోజు బ్లెస్ చేశారు. బయటకు వచ్చిన తర్వాత కొన్ని కష్టాలు పడ్డాను. ఇప్పుడు సినిమా సెట్స్లోకి వెళ్ళబోతుంది సార్, ప్రీ ప్రొడక్షన్ జరుగుతుంది ఇప్పుడు. Thank you thank you sir. ఆ రోజు చెప్పారు ఖచ్చితంగా నువ్వు అవుతావు డైరెక్టర్ అని, ఆ వాక్కు ఫలించింది. ఇప్పుడు నేను డైరెక్టర్ని అవ్వబోతున్నాను. ఒక టూ మంత్స్లో మేము సెట్స్కి వెళ్ళబోతున్నాం. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా సార్ గురించి రోజు డిస్కషన్ జరుగుతూనే ఉంటుంది. ఏదో ఒక టైంలో సార్ పేరు వస్తుంది మాకు. మొన్న నర్రా శివనాగేశ్వరరావు గారితో ఒక స్టోరీ డిస్కషన్కి వెళ్తే ఆయన చెప్తున్నారు, వాళ్ళ అబ్బాయి వీళ్ళ అబ్బాయి కలిసి ఏదో సినిమా వర్క్ చేస్తున్నారు, నీకు రఘు గారు తెలుసా అని. ఏ రఘు సార్ అంటే ఎంవి రఘు గారు. ఎంవి రఘు గారా? కళ్ళు రఘు సారా సార్? ఆయనే. అంటే ఈయన ఎంవి రఘు గారి కంటే కూడా కళ్ళు రఘు గారు అంటే బాగా ఫేమస్ అన్నమాట.
అలా అలాగే నేను ఇప్పుడు ఒక నాటికలో చాలా బీభత్సంగా చేస్తున్న నాటికలు, అందులో ఎప్పుడు విలన్ బెస్ట్ విలన్ వస్తుంది కొత్త నాటిక ఆశ కదరా శివ అని. ఆ డైరెక్టర్ పేరు ముత్యాలరావు గారు. ఆయన మీ సినిమాలో యాక్ట్ చేశారు, కళ్ళు సినిమాలో డబ్బులు లాక్కుపోయే క్యారెక్టర్. ఆయన ఎప్పుడు వెళ్ళినా సరే వాళ్ళ ఇంట్లో షీల్డ్లు ఉంటాయి, కళ్ళు షీల్డ్ ఉంటాయి. ప్రతిసారి ఏదో ఒక టాపిక్లో ఆ సినిమా గురించి సార్ గురించి చెప్తూనే ఉంటాడు. ఆయన కూడా నేను షార్ట్స్ నేర్చుకున్నాను సార్ దగ్గర అని. ఒక నడిచేటువంటి ఏం చెప్పాలి, రోబో లాంటి వ్యక్తి అనుకోవాలండి. ఒక్క నిమిషం కూర్చోరు. వర్క్షాప్లో నేను బాగా చూశాను, అందరం రెస్ట్ తీసుకుంటూ ఉంటే ఆ ట్రాలీ షాట్స్ కోసం, కెమెరా వర్క్స్ కోసం, పిల్లలకి నేర్పడం కోసం సారు ఎంత కష్టమైనా సరే ఆ ఎండలో పైకెక్కి దిగి రౌండ్ తిరిగి అందరికీ తిరిగి, అద్భుతం అండి. సార్తో పని చేయడం అనేది నిజంగా చాలా అదృష్టం. అలాంటిది నిన్న వసీం గారు నాకు ఫస్ట్ టైం పరిచయం అయ్యారు. నిన్ననే నేను ఆయన చూశాను, అంటే ఫోన్లో చాలా రోజుల నుంచి మాట్లాడుకున్నాం, కానీ ఫస్ట్ టైం ఆయన రఘు గారికి సన్మానం అని చెప్పగానే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి తప్పకుండా వస్తాను సార్ అన్నాను. యాక్చువల్గా ఈరోజు నేను విజయవాడలో ఉండాలి. ఈ ఒక్క ప్రోగ్రాం కోసం రఘు సార్ని మళ్ళీ కలవడం కోసం నేను మళ్ళీ ఎప్పుడో మళ్ళీ ఎఫ్టీహెచ్కి వెళ్ళి ఏం కలుస్తాను అనుకుంటుండేదాన్ని. ఇది ఒక గొప్ప అవకాశం. ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఉన్న వాళ్ళని గుర్తించేది కొంతమందినేనండి. ఏ నిర్మాతని, రైటర్ని, లేకపోతే దర్శకుడిని, ఆర్టిస్టుల్ని ఇలాగే గుర్తిస్తారు. కానీ ఇలా ఒక సినిమాటోగ్రాఫర్ ఆయన లేకపోతే సినిమా అనేది లేదండి. ఒక రైటర్ అనుకున్న కథని మనం చూస్తున్నామంటే మన కళ్ళ కంటే ముందు చూసేది కెమెరా కళ్ళతో ఓన్లీ సినిమాటోగ్రాఫర్. ఆయన లేకపోతే సినిమా అనేది లేదండి. ఈరోజు నేను రోజు వాదిస్తాను మా సార్ తోటి. మొన్న మా ప్రొడ్యూసర్ గారితో కూడా అన్నా, సార్ ఆయన చేస్తున్నారో లేదో చేస్తారో లేదో సినిమా తెలియదు కానీ ఆయన ఒప్పుకుంటే తెచ్చుకుంటాను సార్ అన్నా. ఎవరమ్మా అన్నారు. రఘు సార్ అని అంటే ఎవరు అన్నారు. కళ్ళు రఘు సార్ అన్న. ఓ ఆయన మొత్తం మా దగ్గరే చేశారు, మా ప్రొడ్యూసర్ వైజాగ్. ఓ మా దగ్గరే కదా, నేను చెప్తాలే, మాట్లాడదాం చూద్దాం తర్వాత అక్కడ దాకా వచ్చాక అన్నారు. సో అలా సార్ దగ్గర పని చేయడం అనేది చాలా అదృష్టం. ఆయన దగ్గర నేర్చుకుంటున్న పిల్లలు ఇంకా అదృష్టం. మీ అందరికీ గాడ్ బ్లెస్ you. అంత గొప్ప గురువు మీకు దొరికారు. సో ఈ వేదిక మీద సార్ గురించి నా అనుభవాలను పంచుకునే అవకాశం నాకు కల్పించినందుకు వసీముద్దీన్ గారికి, వేదిక మీద ఆసీనులైన పెద్దలందరికీ కూడా, అంటే ముందు చెప్తారు అందరూ, నేను ఆఖరిలో చెప్తున్నాను, ఇప్పటిదాకా నా మాటలు విని నన్ను అభినందించి ఆశీర్వాదం అందించినటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
Okay, రఘుభాయిని సన్మానిస్తున్నాను. నాకంటే శ్రీజ గారు బాగా చెప్పారు.